హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel Raji normal house wife. ఈరోజు మీ ముందుకి మరిన్ని మంచి క్వాలిటీ కలెక్షన్తో అయితే మీ ముందుకు వచ్చేసానండి. అవి ఏమిటో చూసేద్దామా, పదండి. ఈరోజు కలెక్షన్లో శారీ పిన్స్ అండి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. చాలా మంచి కలెక్షన్, చాలా క్వాలిటీతో వచ్చిందండి. Don't miss the collection అండి. ఈరోజు కలెక్షన్లో శారీ పిన్స్లో మొదటిదైతే నేను ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇది కూడా ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. చాలా క్వాలిటీతో వచ్చింది. ఇది ఓన్లీ వన్ కలర్ కాదండి, ఇది మల్టీ కలర్లో చాలా అంటే చాలా షైనింగ్గా ఉంది. చాలా అంటే చాలా బాగుందన్నమాట. మీకు చూస్తేనే అర్థమవుతుంది కదా, మంచి క్వాలిటీతో చాలా బ్యూటిఫుల్గా ఉందండి. దీన్ని అయితే మిస్ చేసుకోబాకండి. ఇది బయట అయితే చాలా అంటే చాలా ప్రైస్ చెప్తున్నారు సింగిల్ పీసే. కానీ మన ఛానల్లో దీన్ని షీట్ మొత్తం కూడా జస్ట్ ఫర్ 59 రూపీస్కే సేల్లో పెట్టామండి. కాబట్టి మీకు ఎవరికైనా నచ్చినట్టయితే ఆ షీట్ని స్క్రీన్ షాట్ తీసుకొని నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ అయితే చేస్తే మీ ఆర్డర్ని అయితే కన్ఫర్మ్ చేస్తామన్నమాట. అలాగే ఈ శారీ పిన్స్లో మరొక మోడల్ వచ్చి స్టోన్తో వచ్చిందండి. ఇందాక నార్మల్గా వచ్చినాయి, ఇవి అయితే స్టోన్ పీస్ అనమాట. ఇవి కూడా చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. స్టోన్ కూడా మంచి క్వాలిటీతో ఉందన్నమాట. చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఇవి కూడా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. తప్పకుండా మీరు సేల్ చేయడానికి ట్రై చేయండి. చూస్తేనే మీకు అర్థమవుతుంది కండి. చాలా మంచి కలర్స్ కూడా ఉన్నాయి అన్నమాట. ఏ శారీ కట్టుకుంటే ఆ శారీకి మ్యాచ్ అయ్యేలాగా శారీ పిన్ అయితే మీ దగ్గర అవైలబుల్గా ఉంటుంది అనమాట. షీట్ మొత్తం కూడా సేల్ చేసుకుంటే ఇక్కడ మన దగ్గర ప్రైస్ వచ్చి చాలా అంటే చాలా తక్కువ అండి. షీట్ మొత్తానికి 6 పీస్ అయితే ఉన్నాయి అన్నమాట. ఈ 6 పీస్ షీట్ మొత్తం కలిపి 89 రూపీస్కి మాత్రమే అవైలబుల్లో ఉందండి. చాలా అంటే చాలా బెస్ట్ రేట్ అనమాట. కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకొని నేను ఇచ్చిన నెంబర్కి వాట్సాప్ చేసి మీ ఆర్డర్ని అయితే కన్ఫర్మ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈరోజు మరొక కలెక్షన్ వచ్చేసి హెయిర్ clips అనమాట అండి. ఇవి కూడా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. మొత్తం స్టోన్తో అయితే వచ్చిందనమాట. మొత్తం కూడా వైట్ స్టోన్ అండి. ఇవి ఈ మోడల్లో వచ్చి 3 పీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. ఇవి చూడండి, క్లక్కర్ టైప్ అయితే వచ్చినాయి అనమాట. హెయిర్కి ఇట్లా పెట్టుకొని వదిలేసుకోవచ్చు. ఇవి కూడా మీరు చూస్తే చాలా అంటే చాలా బాగున్నాయి, చాలా క్వాలిటీతో ఉన్నాయి. మీకు వీడియోలోనే తెలిసిపోతుందండి దీని క్వాలిటీ అనేది చూస్తేనే అంత చాలా బాగున్నాయి అన్నమాట. దీని ప్రైస్ వచ్చి ఓన్లీ 99 రూపీస్కి మాత్రమే అవైలబుల్గా ఉందండి. మిస్ చేసుకోకండి, తప్పకుండా ఆర్డర్ చేసి మీ ఆర్డర్.